ఇక ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి ఇక్కడ 12 స్థానాలు ఉన్నాయండి. ఈ 12లో కూడా పర్చూరు TDP కే అనుకూలంగా ఉంది, అద్దంకి TDP కే ఉంది, చీరాల TDP కే ఉంది, సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం అయినా కానీ ఓటు శాతం పెరిగింది, ఇక్కడ 2.95% పెరిగింది. ఇది TDP ఖాతాలోనే వేశాను నేను. అలాగే ఒంగోలు TDP గెలిచిపోతున్న అవకాశాలు ఉన్నాయి. కందుకూరు తెలుగుదేశం పార్టీనే గెలుస్తుంది. కొండపి ఎస్సీ నియోజకవర్గం అయినా కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. మార్కాపురం కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. గిద్దలూరు కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. అలాగే కనిగిరి కూడా TDP కి అనుకూలంగా ఉంది. ఇట్లా ఇవి వరుస పెట్టి నాకు TDP వేవ్ అనేది నాకు ప్రకాశంలో క్లియర్గా కనిపించింది. తర్వాత ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ 2.19% ఓటు పెరిగినా కానీ వైసీపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే దర్శి కూడా వైసీపీకే గెలుపొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలా ఈ 12లో 10 TDP ను YSRCP 2 గెలిచే అవకాశాలు ఉన్నాయి. అది 100% ప్రకాశం జిల్లాలో ఆ వేవ్ అనేది కనిపిస్తుంది క్లియర్గా. ఇక నెల్లూరుకు వచ్చేద్దామండి. నెల్లూరులో 10 స్థానాలు ఉన్నాయి. ఈ 10లో కావలికి వచ్చేసరికి ఇక్కడ 7.65% ఓట్లు పెరిగినాయి.
ఓటు శాతం 7.
కాబట్టి TDP కి అనుకూలంగా ఉంది. అలాగే ఆత్మకూరు కూడా TDP కి అనుకూలంగా ఉంది. కోవూరు కూడా TDP కి అనుకూలంగా ఉంది. నెల్లూరు అర్బన్ 6.14% పెరిగింది, ఇది TDP కి అనుకూలంగా ఉంది. నెల్లూరు రూరల్ కూడా ఓటు శాతం పెరిగినా కానీ 3.36% పెరిగినా TDP కి అనుకూలంగా ఉంది. తర్వాత సర్వేపల్లి కూడా 2.13% ఈ పెరిగినా ఇది TDP కి అనుకూలంగా ఉంది. ఓటు శాతం పెరిగినాయని దాదాపు మనకి డగాయించి పై చెప్పొచ్చు వన్ షాట్గా.
అంటే ఈసారి నెల్లూరులో ఇన్ని గెలుపు
అంటే రికార్డు అది చెప్పాలంటే.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా వైసీపీ గెలుపుకు కీలకంగా వ్యవహరించిన వేమిరెడ్డి కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనంద్, వీళ్ళందరూ ఇటు మారిపోవడం వల్ల కూటమి మీద ప్రభావం చూపింది.
అవును, శ్రీధర్ రెడ్డి కావచ్చు, మారిపోవడం కూడా కొంత ప్రభావం చూపింది ఆ జిల్లా మీద.
అంటే 10కి 10 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందంటారు అక్కడ?
ప్రభుత్వ వ్యతిరేక 100% కనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చేసరికి 10కి 6 సీట్లు ఇది కనిపిస్తుంది, 4 సీట్లు మాత్రమే గూడూరు ఎస్సీ ఉంది కాబట్టి గూడూరు వైసీపీ ఖాతాలో వేశాను, సూళ్ళూరుపేట వైసీపీ ఖాతాలో వేశాను, ఉదయగిరి వైసీపీకి వేశాను, వెంకటగిరి వైసీపీకి వేశాను. అంటే 6-4 6-4 నా సర్వేలో వచ్చినాయి.
6-4.
వేవ్ ఉంటే ఇంకో 2 సీట్లు కూడా ఇటు మారిపోయే ఛాన్స్ ఉంది.
ఓన్లీ ఎస్సీ నియోజకవర్గం ప్రభావం ఉంటే తప్ప అదే మార్పు కోరుకున్నారంటే మాత్రం అక్కడ అసలు ఆ సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు.
అవును, మార్పు ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఎస్సీ నియోజకవర్గాలు కాకుండా వేరే చోట్ల కూడా ఎస్సీ ఓట్లు ఎక్కువనే ఉన్నాయి. రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ ఉన్నాయి 29, కానీ దాదాపు 50,000 పైబడినాయి 50 నియోజకవర్గాల దాకా కనిపిస్తున్నాయి.
అవును, పాపులేషన్ పరంగా వాళ్ళు.
పాపులేషన్ పరంగా చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కొన్ని చోట్ల 50,000 దాటే ఉన్నారు. కాబట్టి వాళ్ళలో 80% ఓట్లు అటు ఉన్నాయండి, 20% మాత్రం కూటమి వైపు ఉన్నారు. అందరూ కూడా సాలిడ్గా అటు పక్క లేరు. అది.